హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
ఉప్మా చేయడానికి ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా.
<laughs> నువ్వేం చేస్తున్నావు విజయ?
మమ్మీ కోసం, మమ్మీ టమాటా చారు చేయడానికి టమాటాలు తీసుకుంటున్నా.
ఆహా. మనకేం కర్రీ చేసినావు?
మనకు ఆలుగడ్డ కర్రీ చేసిన.
అన్నం అయిందా?
అయ్యింది.
పిల్లలకు స్కూల్కి టైం అయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్ కావాలరా.
సరే.
పిల్లల కోసమేనా ఉప్మా చేయడం ఇప్పుడు?
అవును.
తేజస్వి తినదు కదా ఉప్మా?
లిఖి వారు తింటారు కదా, అందుకోసమని.
ఆహా. తేజస్వికి ఏం కర్రీ చేస్తుంది విజయ?
టమాటా చారు చేస్తున్నా.
టమాటా చారు చేస్తున్నావు. Okay Vijaya.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. Vijaya curry చేస్తుంది, నేనేమో ఉప్మా చేస్తా అవతల గ్యాస్ పైన.
ఇవి కొత్తవి కదా, కొంచెం కష్టిగా తిరుగుతున్నాయి.
అవును, కొంచెం హార్డ్ ఉన్నాయి అన్నట్టు. వాడంగా వాడంగా ఈజీ అవుతాయి అవి. సిమ్ కొంచెం హార్డ్ ఉన్నాయి అన్నట్టు, కొత్తవి కదా. అదేంటిది అందులో ఏం వేస్తున్నావు?
మమ్మీ టమాటా చారుకి తాలింపులు పెడుతుంది.
తాలింపు పెడుతున్నావు. సరే కర్. ఇది అయినాక ఇంకా రవేసేస్తే అయిపోతుంది కదా, అంతేనా? అది వేసిన తర్వాత ఒకసారి చూపించి ఇది ఎట్లా మసులుతుందో చూద్దాం. అది వేసిన తర్వాత పిల్లలకు స్నానాలు చేయించాలేమో ఇంకా.
అవును, వాటర్ కాగినాయి.
వాటర్ కాగినాయా? స్నానాలు అంటే నేను చేయిస్తా, నువ్వు వంటలు చూసుకో. బ్రష్లు వేస్తారు వాళ్ళు.
బ్రష్లు ఇచ్చి వాటర్ పెట్టి బ్రష్లు ఇచ్చిన, వాళ్ళు తోముతున్నారని ఇక్కడ ఉప్మా చేయడానికి వచ్చిన.
ఓకే. అన్నం అంటే సరిగ్గా తింటలేరు పిల్లలు.
అవును.
మనకి ఇంతకుముందు కామెంట్ కూడా చేసారు కొందరు. ఒకరు గవర్నమెంట్ స్కూల్ టీచర్ కూడా కామెంట్ చేసింది కదా, మార్నింగ్ టైంలో పిల్లలకు ఫుడ్ ఇవ్వద్దని, టిఫిన్స్ లాంటివి ఇవ్వాలి కానీ అన్నం రైస్ ఇవ్వద్దని.
ఏమన్నా టిఫిన్
ఇంకా రైస్ కూడా నిజంగానే వాళ్ళు తింటలేరు కూడా, అందుకే ఉప్మానో టిఫిన్ ఏదో వేయాల్సి వస్తుంది. వీటితో ఉంది గిన్నె ఇక్కడ సైడ్.
ఏముంది?
అదే టమాటా అయిపోయిందా? ఏం చారు అది?
టమాటా చారు అంటే టమాటాలు ఉడకబెట్టి కొంచెం
టమాటాలు మొత్తం పిసికి ఇట్లా పచ్చిపులుసు లాగా చారులాగా వేసిన అంటాము.
చారులాగా చేసి,
అట్లయితేనే తింటుంది ఆమె, కర్రీ చేసినా తినదు.
కొంచెం అంత చింతపండు, కొన్ని టమాటాలు ఉడకబెట్టి ఇట్లా విసికి చారు.
చారులాగా వేసారు, ఎక్కడ తిరిగి పచ్చి పులుసులాగా వేసారు. ఓన్లీ టమాటా కర్రీ టమాటా చట్నీ లాగా వేసి తినదామె, నాకు వద్దంట.
టమాటా కూర చేస్తే మళ్ళీ మొత్తం తోలు తోలు ఏరమంటది.
అన్నీ ఏరేస్తుంది
అన్ని తోలు వచ్చినాయి అమ్మ అని మళ్ళీ ఏడ్చి కొంచెం అది అది చేస్తుంది.
మొత్తం, ఏడుస్తుంది ఇవన్నీ తోలు వచ్చినాయి అని. అవన్నీ మొత్తం తినేటప్పుడు మొత్తం ఏరాలి. ఆ రిస్క్ ఎందుకని మొత్తం బిసికి చారులాగా వేసి <laughs>
అవి ఏరిన దాకా మళ్ళీ ఏడుస్తూనే ఉంటుంది. మళ్ళీ ఏడుపు మానది ఇక, తినది ఇక, ఎక్కడ తిరిగి.
నా కర్రీ మంచిగా వేయలేరని ఏడుస్తుంది ఇక. అది ఎందుకని చారు వేసిర్రా. చూడు ఇది తీ ఎట్లా మసులుతుంది, మసులుతుందా ఎట్లా మెల్ల మెల్లగా చేయగలుచుకున్నాం.
మసిలింది.
మసిలిందా? వేయొచ్చా రవ్వ?
గ్యాస్ మీద ఏం లేదు.
అమ్మ కూడా తింటుందేమో కదా రవ్వ.
అమ్మకు పిల్లలకు
ఎన్ని గ్లాసులు వేస్తావు?
3 గ్లాసులు
మస్తు అవుతాయా?
ఎక్కువ పిల్లలకి ఈ పూట చేసుకున్నా కొంచెం నాకు.
దొడ్డు రవ్వ.
దొడ్డు రవ్వ పిల్లలు ఇష్టంగా తింటారు రవ్వని. తేజస్వి ఒక్కటి తింటలేదు ఎందుకో ఏమో. ఆమె తింటే అయిపోతుండే ముగ్గురికి మార్నింగ్ మార్నింగ్ ఉప్మా వేస్తే అయిపోతుండే.
ఉప్మా మంచిగా ఉంటుంది. ఆమె తినదు ఉప్మా.
పెసరట్టు చేస్తుంటే ఈరోజు మొహం కడుక్కున్నావా అమ్మ?
చేద్దాం అనుకున్నా కానీ టైం సరిపోలేని
కడకలు
వేడి వాటర్ రామా నీకు ట్యాబ్లెట్ వేసుకోవడానికి?
గోళీలు వేసుకుంటా.
సరే అది అయిపోయిందా? అమ్మకు వేడి వాటర్ అంటే పెట్టేసి మరి. అమ్మ 1 ఇయర్ అవుతుంది, ఎక్కువ అవుతుంది, వేడి వాటర్ తాగుతుంది కదా రోజు.
అవును, 1 ఇయర్కి ఎక్కువే.
కాబెట్టి చల్లార్చిన నీళ్ళే తాగుతుంది. పొద్దున, మధ్యాహ్నము, రాత్రి ఎప్పుడు దూపైనా కాబెట్టి చల్లార్చిన వాటర్ తాగుతుంది.
చేనుకోయినప్పుడే చేను కాడ ఉన్న వాటర్.
చేను దగ్గర ఇంకా వాటర్ బోర్ వాటర్ తాగుతుంది, కానీ ఇంటి దగ్గర మ్యాక్సిమం కాబెట్టి చల్లార్చిన వాటర్ తాగుతుంది.
అవును.
నీకు వచ్చింది ఒక్క మంట తగిలితే అవుతుంది. పిల్లలకు స్నానాలు చేయుతున్నా నేను మరి, సరేనా? అవి వేసి తీసి పెట్టేసి పిల్లలకంతా రెడీ చేసి పెట్టు. డ్రెస్సులు, షూజు ఇట్లా తుడవాలి కదా, షూజు అవన్నీ ఎక్కడెక్కడ.
ఈరోజు వైట్ డ్రెస్సా?
ఈరోజు ఎవరు?
కాదు బాబా, రెడ్ డ్రెస్.
ఈరోజు ఏ వారం?
మంగళవారం.
మంగళవారం. రేపు వైట్ డ్రెస్, బుధవారం శనివారం కదా.
రేపు వైట్ డ్రెస్.
సార్ పిల్లలకు స్నానాలు అయితే వేయిస్తా. ఓకే
సరే.
నానా నీకు ఇవ్వరు. గుడ్ మార్నింగ్ నానా.
Good morning daddy.
Good morning daddy.
ఏం చేస్తుర్రా?
వీడియో చూస్తున్నాం డాడీ.
ఇలా చూస్తున్నాం
ఏ వీడియో?
నిన్నటి వీడియో.
మన వీడియో.
నిన్నటి వీడియోనా? నైట్ దబ్బున వండుకోరు కదా, వీడియో చూడలేరు కదా మీరు. మరి స్నానాలు ఎప్పుడు చేస్తారు బిడ్డ? టైం అయింది కదా.
డాడీ అమ్మ వంట చేస్తుంది అందుకే.
అమ్మ వంట చేస్తుంది, వంట అయిపోయినాక స్నానం చేయించుకుంటారా? నేను చేసేది అప్పుడు టైం అవుతుంది. ఫోన్ అక్కడ పెట్టేసి ఆఫ్ చేయి, దాన్ని ఎంజాయ్ చేస్తుంది. నేను స్పీడ్గా టవాల్స్ తీసుకోండి, మీ టవాల్స్ ఇక చెరుకు టవాలు. నడవండి నడవండి.
జున్ను అందరికంటే ముందు ఉరుకుతుంది.
ఆటోలో కూర్చుంటుంది ఫస్ట్.
మమ్మీ, మమ్మీ, బ్యాగ్ పెట్టుకురా. ఎక్కి.
అబ్బో. అబ్బో. వారికరా చెల్లె చూడరా ఎట్లా ఎక్కుతుంది చిన్న చెల్లె.
చలో బ్యాగ్ ఎడి.
బ్యాగ్ ఇరా వారు.
నానా.
జర తీసుకోవద్దా, జర కూర్చో నాన్న నీకు. ఎక్కు బేటా. ఓకే, బ్యాగ్ తీ నాన్న. సరే ఉండనులే, కూర్చోను కూర్చుండుగా. మమ్మీని తీసుకో. చిన్న మమ్మీ, నువ్వు ఇంట్లోకి వద్దా?
దా జున్ను, దా.
దా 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 దా. తల అక్కడ పెడుతుంది.
దా దా.
చెల్లెల్ని దిగమని రా.
దిగాను అంటుంది.
దిగవా తేజస్వి? చెప్పు చెల్లెకి దిగమని. తోలుకోతావా మరి?
లేట్ అయింది దాదా.
దామ్మా, బాయ్ చెప్పు.
చాపు పోదాం. చాపు.
షాప్కి వద్దా?
చాపు ఉందా? డిక్కీ తెచ్చుకుందాం దా.
తీసుకో. తీసుకో. తీసుకో తీసుకో. పో పో ఇక.
ఏమమ్మా? ఏ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
అన్నలో బాయ్.
అన్నకు బాయ్ చెప్పు, అన్నకు బాయ్.
బాయ్ చెప్పు, బాయ్.
వారు అలిగిండు.
మంచిగా చేయాలి కదా.
సరే. దించేస్తాం నాన్న, మంచిగా కూర్చురా.